నేను పడి దెబ్బ తగిలింది. అడవి ఎంత అడవి, ఎంత అడవి. హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఎవరైనా కల్పన ముని 3333 ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన తర్వాత ఒక లైక్ చేసేది మాత్రం మర్చిపోకండి, షేర్ చేసేది మాత్రం మర్చిపోకండి. కొత్త వారందరూ ఒక లైక్ చేసి షేర్ చేసేయండి. పాత వాళ్ళు ఎవరన్నా మన ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన తర్వాత ఒక లైక్ చేయండి. కనీసం వీడియో ఓపెన్ చేసిన తర్వాత అయినా కనీసం ఒక లైక్ చేసేది మాత్రం వెళ్ళిపోయింది. మీ లైక్ నాకు ఎంత అవసరం, అందుకే అడుగుతున్నాను. ఇంటికాడ ఎవ్వరు లేరు, అమ్మ లేదు, ఆసి అమ్మ బెంగళూరు పోయారు గౌతమి దగ్గరికి, చిన్నమ్మి దగ్గరికి. ఇంకా మా నాయనేమో ఆవులు కాడికి పోయినాడు. నేను నా కొడుకు అయితే ఉన్నాం ఇంటి దగ్గర. లోపు మా వాడికి ఎడుకొచ్చినా కూడా ఫీవర్ వచ్చింది. సందులు అంటాం కదా, అవి వచ్చినాయి. నిన్న తెల్లారి మంత్రించుకొని వచ్చాము, సాయంత్రం మంత్రించుకొని వచ్చాము, తెల్లారితో మంత్రించుకొని వచ్చాము. మళ్ళీ ఇప్పుడు వెళ్ళి మంత్రించుకురావాలి, సెంటర్ అని అక్కడికి వెళ్ళాలి. మా ఊరికంటే కొంచెం దూరంగానే ఉంటుంది మా సెంటర్ కంటే. నేను నా కొడుకు దా ఉన్నాము. మా వాడికి పెద్ద లారీ తీసి పెట్టినదంట మా అమ్మ. ఆ లారీ అయితే చూసేసాడు మా వాడు ఎత్తిచ్చేప్పుడు. ఆస్ని గమ్మున ఉంటుందా, వాట్సాప్ కాల్లో చూపించేసింది. అప్పటి నుంచి నాకు బొమ్మ కావాలి, నాకు డియా కావాలి, డియా కావాలని పెరికేస్తున్నాడు. బండి తోలుతాడే ఉన్నాడు మా వాడు. పండుకొని కూడా బండి తోలుతాడే ఉన్నాడు వాడైతే. నువ్వా అక్క దమ్మ చెప్తా ఉన్నాను. పండుకొని కూడా ఒకే బండి తోలుతాడే ఉన్నాడు లోపేష్ అయితే. చాలామంది కామెంట్ చేస్తున్నారు మా నాన్న వీడియో పెట్టిన దానికైతే. చాలామంది కామెంట్ చేస్తున్నారు, అక్క బాగున్నాయి అక్క నీ వీడియోలు, ఎలా ఉన్నావు అక్క, వీడియోలో పెట్టడం లేదేం అక్క అని. డుబా డుబా తెస్తా ఉంది, ఆసి తెస్తా ఉంది, ఆసి ఎత్తుకుని వస్తూ ఉంది. విజయపురం వచ్చాడంటే కంటిన్యూగా అయితే వీడియోలు వస్తాయి. ఇక్కడ సిగ్నల్ అస్సలు లేదు ఇక్కడైతే. నేను ఇన్స్టాలో రీల్స్ చేసుకునే దానికి చాలా కష్టాలు పడుతున్నాను. ఫోన్ పట్టుకొని తిరుక్కుంటూ ఉంటా, పిచ్చిదానిలాగా ఇటు పెట్టుకొని తిరుక్కుంటా ఉన్నాను. అస్సలు సిగ్నల్ రాలేదు ఇక్కడైతే. ఈ రోజు వీడియో పెట్టంటే రేపు దాకా అది అప్లోడ్ అవుతూనే ఉంది. నైట్ పెట్టాను వీడియో ఒకటి అప్లోడ్ అవుతూనే ఉంది. ఇంకా గుడ్డమ్మని చెప్తారా. ఇంకా ఇంట్లో పనులు అయితే అయిపోయినాయి అనమాట. వంట పని, శాంగెట్లు కూర చేసి, అన్నం చేసి, మా వాడు కొద్దిగా పాలు కాచి చెప్తాను రా, చెప్తాను రా స్వామి, చెప్తారా, చెప్తాను రా, చెప్తాను, చెప్తాను రా, చెప్తాను రా. ఎంత మా ప్లేస్ అనమాట. నా స్కూటీ అయితే అక్కడ ఉంది, నా స్కూటీ ఎక్కడుంది, మా వాడు అక్కడ వండుకున్నాడు. అది మేకల కోట, అది గెడ్డు వామి.
ఏంది పిల్ల ఎన్ని చెప్తుంది అనుకుంటున్నారా? ఎవరు లేరు, ప్రశాంతంగా ఉన్నది. మా ఊర్లో మనుషులు కూడా ఉండరు మా ఊర్లాగా. ఎవరు ఇళ్ళలో వాళ్ళు ఉంటారు. ఉండే చిన్న ఊరు కాబట్టి యాడ బయట మనుషులు కూడా కనిపించరు. ఓరే తెచ్చుకున్నావురా, తెచ్చుకున్నావురా, చెప్పినాను రా, చెప్పినాను రా. మా ఓడికంటే ఒక లారీ తెచ్చిచ్చిండి. మీ ఇంటికాడ ఎవరికైనా లారీ ఉంటే కింద అయితే కామెంట్ చేయండి. మా వాడి పెద్ద లారీ కావాలంట. లారీ కావాలా, జేసీబీ కావాలరా? ఎవరా ఏం కావాలి? లారీ కావాలా? సరే బా, తెచ్చుకున్నాం లారీ పెద్దది. ఇంకా లడ్డమ్మ అయితే ఇంటికాడ ఉంది. లడ్డు ఇంటికాడ, లడ్డూని అయితే వదిలే వచ్చేసినాం ఇంటికాడనే. ఇంకా నేను లోపోడైతే వచ్చాము. మేము ఇద్దరం అయితే ఇక్కడ ఉన్నాము. మా నాయన ఇంకా ఆవులు తోలుకొని రాలేదు. ఆవులు తోలుకొని వచ్చినానికి ఆవులు కట్టేయాలి. మా ఊరిని తోడుకొని పోయి మంత్రించుకొని రావాలి. ఇంకా అందరూ బాగున్నారు కదా? మర్చిపోకుండా ఒక లైక్ చేసేది మాత్రం మర్చిపోకండి. మన వీడియో ఎలాగున్నది కింద అయితే కామెంట్ చేయండి. చాలామంది కింద కల్పన నువ్వేనా కల్పన అని కింద కామెంట్ చేసేదే తెలియదు. ప్రతి వీడియో కింద వీడియో బాగుంది, వీడియో బాగుంది అని కామెంట్ చేసేది కల్పన అనుకుంటుంది. కే కల్పన ఎవరు తెలియదు నాకు. కే కల్పన అంటే మా ఊరు కల్పనే అనుకుంటాను, తెలియదు. అపలైతే ఈ వీడియో కింద కూడా కామెంట్ చేయమనువా ఖచ్చితంగా. అది కే కల్పన, మా ఊరు కల్పన అయితే ఖచ్చితంగా ఈ వీడియో కింద అయితే కామెంట్ చేయ కల్పన. ఓకే, మళ్ళీ కలుద్దాం, ఆవులు వచ్చిన తర్వాత కలుద్దాం. కూర్చొని టీ తాగుతున్నాము. నా బంగారు కొడుకు. ఏం లేదా? అలా ఈవినింగ్ పూట నేను నా కొడుకు ఆడుకో టీ తాగుతున్నాం. టీ తాగుతారా? టీ తాగుదు రండి. అంతా పని అయిపోయింది. చల్లగా అలా కూర్చొని మా ఇంటికాడ అయితే ఈదిలో కూర్చుండే వాళ్ళం. ఈ ఈదిలో కూర్చునేదానికి కూడా మనుషులు ఎవరు లేరు. మాట్లాడదామంటే కూడా ఒక పెట్టుకొని లేరు ఇక్కడైతే. అదే విజయపురాన్ని అయితే వచ్చేవాళ్ళు పోయే వాళ్ళతో మాట్లాడచ్చు. ఇక్కడ ఎవ్వరు లేరు. కోళ్ళు ఉన్నాయి, కోళ్ళతో మాట్లాడుకోవాలి. నేను నా కొడుకు మాట్లాడుకోవాలి. మా ఇంటి దగ్గర కోళ్ళు ఉన్నాయి, ఆ కోళ్ళతో మాట్లాడుకోవాలి నేను. వాటికి బియ్యం వేస్తే అటు పోతాయి, బియ్యం అయిపోతుంటే ఇంటికానే ఉంటాయి ఆ కోళ్ళు కూడా. ఇంకా మా నాయన వస్తే మాట్లాడేదానికి, లేకపోతే నేను నా కొడుకు మాట్లాడుకోవాలి, లేకపోతే మా కోళ్ళతో మాట్లాడుకోవాలి. ఇంకా టీ అయితే తాగుతున్నాం. మళ్ళీ కలుద్దాం, బాయ్. ఇది మా ఊరు అడవి కనిపిస్తుందా? అడవి, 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 అడవి. దాన్ని గవల తిప్ప అంటారు, అది మరుమన్ కోన అంటారు. ఇది రోడ్డన్నే పోతున్నాము మేమైతే, రోడ్డన్నే పోతున్నాము మేమైతే. పోతున్నాం మంత్రించుకొని వచ్చేదానికైతే. ఒక 2 కిలోమీటర్లు ఉంటుంది. పోయేసి నేను నా కొడుకు మంత్రించుకొని వస్తాం పోయి.
మీ ఇద్దరు వెళ్ళేసి మంత్రించుకోవడానికి పోతున్నాము. అడవి సందులో పోవాలి. చిన్నప్పుడు ఎంత తిరిగే వాళ్ళం కదా. మా అమ్మ వద్దు నువ్వు వద్దు, నాయన వస్తే పో అని చెప్పింది. నాకేం భయం, తిరిగి చోటే కదా, ఏం పర్లేదు పోయేసి వచ్చేస్తామని చెప్పాను. నిన్న పోయాను, పద్దన్నే పోయాను. ఇప్పుడు పోతే సరిపోతుంది కదా 3 మంత్రాలు. పోయేసి అయితే మంత్రించుకొని వచ్చేద్దాం. ఎంత అడవి కనిపిస్తుంది అడవి, మా ఊరి అడవి అయితే చూడండి ఎలాగున్నదో. ఇదంతా మా ఊరు అడవి అనమాట. ఒకప్పట్లో అయితే ఈ రోడ్డు కూడా లేదు, ఇప్పుడే వేసారనమాట ఈ సంవత్సరం ఈ రోడ్డు. అయ్యలకంత ఇదంతా మట్టి రోడ్డు అనమాట, గలస రోడ్డు ఎంత. ఇప్పుడు అంతా మట్టి రోడ్డు, తారు రోడ్డు. అప్పుడైతే అంతా మట్టి మట్టిగా గుంట్ల గుంట్లుగా ఉండింది. ఇప్పుడైతే తారు రోడ్డు వేసారు కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేకుండా బైక్ అయితే పోతా ఉంది. హాయ్ చెప్పు లోపేష్, హాయ్ చెప్పవా? అడవి ఎంత అడవి, ఎంత అడవి. ఓకే, మంత్రించుకొచ్చేసినాక మళ్ళీ కలుద్దాం. బాయ్. చేసాము మంత్రించుకొని. వాడైతే ఆడుకుంటా ఉన్నాడు సరగాని కొద్దిగా. లోపేష్ ఓయ్ కన్నా కన్నా బాగుంది ఇప్పుడా? డ్యాన్స్ చేస్తున్నాడు ఇప్పుడైతే. నిన్న కొంచెం ఇదిగా ఉండింది, ఈరోజు కొంచెం డ్యాన్స్ చేస్తున్నాడు మా వాడైతే. అప్పుడప్పుడు పిల్లలకి ఇది ఇలా చూసుకుంటూ ఉండాలి. సందులు అంటారు, పైదు అంటారు కదా, అలాంటివి వస్తూ ఉంటాయన్నమాట. అయితే చూసుకుంటూ ఉండాలి. మా వాడికి ఇప్పుడు ఈ వారంలో అయితే ఇది రెండేసారి అనమాట వాడికి. విజయపురాన్ని ఉన్నప్పుడు ఒకసారి వచ్చింది, మళ్ళీ ఇక్కడికి వచ్చాక ఒకసారి వచ్చింది. ఈ మగపిల్లకాయలకి బాగా లేకుండా వస్తూనే ఉంటుంది, చూసుకుంటూ ఉండాలి అప్పుడప్పుడు. అయితే ఇంటికైతే వచ్చేసాం. మా నాయన అయితే ఇంకా రాలేదు, మా నాయన కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నాం. ఇంకా దీపం అయితే పెట్టేసి ఇంకా మా వాడితో అయితే కొంచెం జాలీగా ఆడుకున్నాం. మళ్ళీ కలుద్దాం, బాయ్. ఆవులు అయితే వచ్చేసినాయి. నేనైతే పన్నాను, పడి దెబ్బ తగిలింది. పెట్టేసి అవి కుమ్మతాయింది, అదేం కుమ్మలేదు, ఊరికి ఆ తీసురే కాడికి పన్నాను నేనే, చూపు జారి దెబ్బ అయితే తగిలింది ఈడ. ఏమిరా ఒకే పద్ద నుంచి ఏలక మానల ఒకే జేసీబీ లారీ కావాలంటే వాడికి. ఆ ప్లాసీ చూపించేసింది, అది వదలనే వదల, కావాలి కావాలంటున్నాడు లోపేష్. కావాలా? ఆయి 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 లారీ లారీ కావాలంటే వాడికి. మా నాయన స్నానం చేసి అయితే అడుగుతున్నాడు. భలే నొప్పేస్తుంది, జస్ట్ మిస్, లేకపోతే కాలు ఇలా అట్నే కొట్టుకుంటుంది. ఒక రవ్వలో జారిపోయింది చెప్పు బాగా. ఈ సిద్ధాపురం వచ్చిన దానికి గుర్తు, అది పడిన దానికి.
అందుకే వీడియో తీసుకుంటున్నాను. పడిపోయింది ఎప్పుడు చూసుకోవచ్చు పలానా రోజు పడిపోయినాం కదని. ఆ లారీ లారీ తెచ్చుకున్నాం, గమ్ము నుండి తెచ్చుకున్నాం.
ఇంకా నైట్ వీడియో పెడదాం అనుకున్నాం కానీ నిన్న తీసిన వీడియో అసలు నైట్ పెడదామంటే అసలు సిగ్నల్ లేదు, పెట్టిన వీడియోనే తిరగతా ఉండింది. అందుకోసం ఇప్పుడు మా నాయన అయితే 12:30 తోలాడు ఆవులు మేకలు. ఇంకా తోలుకొని అయితే మా నాయన వెళ్తా ఉన్నాడు ఆవులు మేకలు.
మంగళ వేయాలా?